నమస్తే. చాలామందికి అప్పుడే టిఫిన్ చేసినా లేకపోతే భోజనం చేసినా వెంటనే మళ్ళీ ఆకలి వేస్తూ ఉంటుంది. అది ఎందుకో తెలీదు, ఆకలేస్తుందని మళ్ళీ ఏదో ఒకటి తినడమో తాగడమో చేస్తూ ఉంటారు. అంటే ఊరికే ఆకలి వేసినప్పుడల్లా ఏదో ఒకటి తినడం వలన బరువు పెరుగుతారు. అదే డయాబెటీస్ లాంటి వాళ్ళకైతే షుగర్ లెవెల్స్ పెరుగుతూ ఉంటుంది. ఇలాగా తిన్న వెంటనే ఆకలి వేయడానికి డాక్టర్స్ కొన్ని కారణాలు చెప్తున్నారు. ముఖ్యంగా మనకి ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటుంది ఇది. మనకి వెంటనే భోజనం చేసినా లేకపోతే టిఫిన్ చేసిన వెంటనే ఆకలేస్తుందంటే మన బాడీలో వాటర్ తగ్గిపోయింది, డీహైడ్రేషన్ అని అర్థం. అందుకని మీరు ఏం చేయాలంటే ఏమీ తినకుండా ఒక 2 గ్లాసులు వాటర్ తాగి చూడండి. వాటర్ కూడా ఎప్పుడు కూర్చొనే తాగాలి. అదే ప్రొద్దుటే లేచినప్పుడు ఒక గ్లాసు వాటరు, గోరువెచ్చని వాటరు నిలబడి తాగాలి. తర్వాత మనం ఎప్పుడు వాటర్ తాగినా కూర్చొని తాగడం వలన మన బాడీలో జీవక్రియకి ఉపయోగపడుతుంది. ఇలాగా మళ్ళీ మళ్ళీ అలా ఆకలి వేయడానికి నీరు ఒకటే కాదు, నిద్రలేమి, టెన్షను, స్ట్రెస్ ఇటువంటివి కూడా కారణమని చెప్తున్నారు. తర్వాత మనం తినే ఆహారం బాగా ప్రాసెస్ చేసింది అంటే వైట్ రైస్, మైదా ఇలాగా వైట్గా ప్రాసెస్ చేసిన ఫుడ్ తిన్నప్పుడు కూడా అది తొందరగా అరిగిపోయి మనకి ఆకలి వేస్తూ ఉంటుంది. కాబట్టి మనం తినే ఆహారంలో ప్రోటీన్, ఫైబర్, ఫ్యాట్ తప్పనిసరిగా ఉండాలి. మన రైస్ వైట్ రైస్ కాకుండా బ్రౌన్ రైసు, చిరుధాన్యాలు, నట్స్, ఆకుకూరలు, ఫ్రూట్స్, రకరకాల పళ్ళు, సీజనల్ ఫ్రూట్స్ మీద తప్పనిసరిగా మనం శ్రద్ధ పెట్టాలి. ఎగ్స్ ఇలాంటివి మన డైట్లో చేర్చుకోవడం వలన మనం ఇలాగ వెంట వెంటనే ఆకలి వేయడం ఇలాంటి ఈ సమస్యలు లేకుండా ఉంటుంది. దాంతో మనకి నీరసం వస్తూ నీరసంగా ఉందని పడుకుంటారు చాలామంది. కాబట్టి ముందు మీరు ఇలా ఆకలి వేసినప్పుడు 1-2 గ్లాసులు మంచినీళ్ళు తాగి చూడండి. మీకు ఇంకెప్పుడు అలాగే ఉందంటే మీరు ఒకసారి షుగర్ అవి చెక్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you. నమస్తే.